కర్ణాటకలో అందరి దృష్టిని ఆకర్షిస్తోన్న నియోజకవర్గం బెంగళూరు సౌత్. 1991 నుంచి భాజపాకు కంచుకోటగా ఉన్న ఈ స్థానంలో భాజపా యువజన విభాగం చీఫ్ తేజస్వీ సూర్య మరోసారి అదృష్టం పరీక్షించుకుంటున్నారు. గత పదేళ్లలో ప్రధాని నరేంద్ర మోదీ సర్కారు సాధించిన విజయాలను ప్రస్తావిస్తూ ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. తేజస్వి సూర్యకు కాంగ్రెస్ అభ్యర్థి సౌమ్యారెడ్డి నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. కర్ణాటకలో కాంగ్రెస్ సర్కార్ అమలు చేస్తున్న 5 గ్యారంటీలతో ప్రజలు సంతోషంగా ఉన్నారని, ఈసారి బెంగళూరు సౌత్లో విజయం తమదేనని సౌమ్యారెడ్డి ధీమాగా ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ యువజన విభాగం చీఫ్, ప్రస్తుత ఎంపీ తేజస్వి సూర్య మరోసారి బెంగళూరు దక్షిణ నియోజకవర్గం నుంచి బరిలో ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి మాజీ మంత్రి రామలింగారెడ్డి కుమార్తె సౌమ్యారెడ్డి నుంచి తేజస్వికి గట్టి పోటీ ఎదురవుతోంది. 41 ఏళ్ల సౌమ్యారెడ్డి గతేడాది జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో జయనగర స్థానం నుంచి పోటీ చేసి కేవలం 16 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. బెంగళూరు దక్షిణ నియోజకవర్గం పరిధిలో 8 అసెంబ్లీ స్థానాలున్నాయి. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వీటిలో 5 స్థానాలను భాజపా దక్కించుకుంది. కాంగ్రెస్ 3 చోట్ల గెలిచింది. 1991 నుంచి బెంగళూరు సౌత్ నియోజకవర్గం భాజపాకు కంచుకోటగా ఉంది. 1977 నుంచి చూస్తే బెంగళూరు సౌత్ లో కాంగ్రెస్ ఒక్కసారే నెగ్గింది. 1989 సార్వత్రిక ఎన్నికల్లో మాజీ సీఎం దివంగత ఆర్ గుండూరావు కాంగ్రెస్ తరపున ఇక్కడ గెలుపొందారు. బ్రాహ్మణ జనాభా గణనీయంగా ఉన్న బెంగళూరు సౌత్ లో దాదాపుగా ఆ సామాజిక వర్గం వారే గెలుస్తూ వస్తున్నారు. తేజస్వి సూర్యకు పోటీగా దిగిన సౌమ్యారెడ్డికి మద్దతుగా కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ ముమ్మర ప్రచారం నిర్వహిస్తున్నారు. తాము అమలు చేస్తున్న 5 గ్యారంటీలను కాంగ్రెస్ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తోంది. ముఖ్యంగా శక్తి గ్యారంటీ పేరిట ప్రభుత్వ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అంశాన్ని సౌమ్యారెడ్డి తన ప్రచారంలో ఎక్కువగా ప్రస్తావిస్తున్నారు. గృహలక్ష్మి, గృహజ్యోతి, యువనిధి, అన్నభాగ్య పథకాలను కూడా ఆమె విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మీకు మంచి రోజులను ఏ ప్రభుత్వం తెచ్చింది, భాజపానా కాంగ్రెసా అని ఆమె ప్రజలను ప్రశ్నిస్తున్నారు.
People are fed up of BJP government at the center, and also in the past 1 year, since our Congress government has come in our state of Karnataka, people are extremely happy, and especially with all the 5 guarantees. And I've been traveling across the state in the past 1 year, and especially women, youth, farmers, everyone's extremely pleased with the support that the Congress government is doing.
ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో దేశం గత 10 ఏళ్లలో సాధించిన ప్రగతిపై తేజస్వి సూర్య తన ఎన్నికల ప్రచారంలో ఎక్కువగా మాట్లాడుతున్నారు. 10 ఏళ్ల క్రితం భారత ఆర్థిక వ్యవస్థ బలహీనంగా ఉండేదని, ఇప్పుడు ప్రపంచంలోనే టాప్ 5 ఆర్థిక వ్యవస్థగా భారత్ మారిందని తేజస్వి సూర్య పేర్కొన్నారు. ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్కు చెందిన వ్యక్తులు కూడా తేజస్వి సూర్య తరపున బెంగళూరు దక్షిణ నియోజకవర్గంలో ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు.
2019 సార్వత్రిక ఎన్నికల్లో తేజస్వి సూర్య 3,30,000కు పైగా ఓట్ల మెజార్టీతో బెంగళూరు సౌత్ నుంచి గెలుపొందారు. ఈసారి 5 లక్షల ఓట్లకు పైగా మెజార్టీ సాధించాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు.
Modi ji has given Bengaluru infrastructure projects worth 1,30,000 crore rupees in the past 5 years. He has helped modernize Bengaluru. Bengaluru symbolizes Modi ji's vision of New India. I am very confident that people of Bengaluru will vote in overwhelming majority for the Prime Minister's vision. And in all the 5 Lok Sabha seats in Bengaluru, we will emerge victorious. Last time, we had won here with a majority of 3,30,000 votes. I am very, very confident this time, looking at the tsunami of support that we have received today, we will win Bengaluru South with over 5 lakh votes.
కర్ణాటకలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రెండు విడతల్లో ఏప్రిల్ 26, మే 7 తేదీలో జరగనుంది. బెంగళూరు దక్షిణ నియోజకవర్గంలో పోలింగ్ ఏప్రిల్ 26న నిర్వహించనున్నారు.